Praise the Lord. Christ-Centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా హార్దికంగా ఆహ్వానిస్తున్నాను. భార్యాభర్తల మధ్యలో బంధం బలపడాలంటే 10 విషయాలు చూసాం. అలాగే భార్యాభర్తల మధ్యలో సంబంధాలు బంధాల గురించి మాట్లాడుతున్నాను. ఇంకా అందులో మరొక విషయం చాలా ప్రాముఖ్యమైందని నేను బాగా గమనించాను. దాన్ని ఇంగ్లీష్లో బాగా చెప్పవచ్చు, కమ్యూనికేషన్. తెలుగులో భావ వ్యక్తీకరణ లేదా సమాచారాన్ని పంచుకోవడం, లేదా ఇద్దరు మాట్లాడుకోవడం, ఇద్దరు భావాలు వ్యక్తపరచుకోవడం, ఏదైనా కావచ్చు. చాలామందికి తెలుసు కమ్యూనికేషన్ అనే పదం. భార్యాభర్తల మధ్యలో కమ్యూనికేషన్ సరిగ్గా ఉండాలి. ఎప్పుడైతే కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదో ఇక ఆ భార్యాభర్తల మధ్యలో బంధం కష్టంగా ఉంటుంది. ఆయనకేందులే చెప్పేదిలే అని ఈమె భార్య అనుకుంటే, దానికేందులే నేను చెప్పేదిలే అని భర్త అనుకుంటే అది సంబంధం ఎట్లయితుంది? అప్పుడు వాళ్ళు భార్యాభర్తలు ఎట్లా అవుతారు? దీని గురించి ఒక మాట నన్ను బాగా ఆకర్షించింది. యాకోబు పత్రికలో 1వ అధ్యాయంలో 22 నుండి 25 వచనాల వరకు ఏమని రాయబడ్డదో తెలుసా? మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వినిన దాని ప్రకారం అనగా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండాలి అని చెప్పింది. అంటే వింటే యాక్షన్స్ ఉండాలి. దీన్ని మన భార్యాభర్తల మధ్యలో కమ్యూనికేషన్కి అప్లై చేసుకోండి. భార్యాభర్తల మధ్యలో వింటే క్రియలు ఉండాలి. ఇప్పుడు భర్త ఒక పని చెప్పాడు, భార్య విన్నది, క్రియల్లో ఉండాలి కదా. భార్య ఒక విషయం చెప్పింది, భర్త విన్నాడు, క్రియల్లో ఉండాలి కదా. అది కమ్యూనికేషన్ అంటారు. చాలాసార్లు భార్యాభర్తల మధ్యలో ఈ కమ్యూనికేషన్ సరిగ్గా లేదు. మీరు చూడండి, ఈ కమ్యూనికేషన్ కొరకే ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అన్నాడు దేవుడు. ఎందుకంటే ఒక్కడు ఎవరు తనలో తాని భావ వ్యక్తీకరణ జరగదు కదా, ఇంకొక వ్యక్తి అవసరమై ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తలు సాటి అయిన సహాయం అయినప్పుడు ఈ కమ్యూనికేషన్ ట్రాన్స్ఫర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కమ్యూనికేషన్ మీద ఒక 2-3 భాగాలు నేను మీతో మాట్లాడతాను. మీరు సిద్ధంగా ఉండండి, మీ కమ్యూనికేషన్ డెవలప్ చేసుకోండి. God bless you. Thank you so much.